ఈ ఎండకు పరేషాన్ ఉన్నాయా సురేష్, ఏం చేద్దామంటావు?
ఏం చేద్దాం చెప్పు మరి.
హైవే రోడ్ ఎంబట బస్సులు లారీలు పోతానే కదా, ఏవి కౌంట్ చేద్దాం? లారీలు అయితే బాగా వస్తాయా బస్సులా? ఏమి ఎక్కువ వస్తాయి ఎప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి? సరే బస్సులు లారీలు కౌంట్ చేద్దాం. ఒక పని చేయి, ఆ బుక్ మీద మన ఇద్దరి పేర్లు రాయి, లైన్ కొట్టు కిందికి. కిందికి కొడితే ఇప్పుడు బస్సులు లారీలు పోతాయి కదా, వాటి మీద మనం నంబర్లు ఉంటాయి. నీకు ఎంత నంబర్ కావాలో చెప్పు, ఏదైనా ఒక నంబర్ చూజ్ చేసుకో.
నాకు రెండు నెంబర్ కావాలి.
రాసుకో మీద నీ పేరు మీద రెండు నంబర్ అని రాసుకో. అంటే నీకు తెలుసు కావచ్చు. నాకు నాలుగు నంబర్ కావాలి, నాలుగు, నాకు నాలుగు రాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు కనిపిస్తాయి అటు నుంచి వచ్చే లారీలు ఇటు వచ్చేటి నంబర్లు కనిపిస్తాయి అంటావా? ఇక్కడ కూర్చుందామా?
కనిపిస్తుంది.
కనిపించకపోతే ఆడ కూర్చుందాము. ఏ బండి మీద అయితే రెండు నంబర్ ఉంటుందో నువ్వు వన్ ట్రిక్ చేసుకో. రెండు రెండు ఉన్నాయనుకో రెండు ట్రిక్ చేసుకో. నా నాలుగు ఉందనుకో, ఒకటి ఉన్నాయనుకో ఆ నంబర్ మీద ఒకటి ట్రిక్ చేస్తా. మూడు ఉన్నాయనుకో నాలుగులు మూడు వస్తాయి నాకు. ఇట్లా మనము ఒక యాభై కౌంట్ వేసుకుందాం. సీరియల్ సీరియల్గా యాభై అయ్యి యాభై వేసినాక టోటల్ వేద్దాం, ఓకేనా? ఒక గేమ్ ఎండాకాలం మంచి టైం పాస్ హైవే రోడ్ ఎంబటి యాభై సీరియల్గా. ఇదమ్మా ఇప్పుడు ఈ చెట్టు కింద ఉండే బండి ఈ రోడ్ మీద పోయే వాటిని మేము నంబర్లు కౌంట్ చేయాలి కాబట్టి ఇక మామ నీ బండి ఇటు తిప్పి పెట్టమని చెప్పిన. ఇక మా మామని గిరాకు లేదు, గిరాకు లేదు కాబట్టి ఇదే చెట్టు నీడకు బండి తిప్పి పెడతాము. ఆ రోడ్డు సౌండ్ డిస్టర్బెన్స్ కూడా రాదు. ఏమంటావు? ఓకే కదా? మరి తొండి దాటాలా? చల్లగా మంచిగా చెట్టు నీడకు సూపర్ ఆపుగా. ఇటు నుంచి వచ్చేటి లెక్క పెడదామా, ఇటు నుంచి వచ్చేటి లెక్క పెడదామా? ఏదో ఒక వన్ సైడ్ లెక్కేద్దాం. రెండు దిక్కులు అంటే ఇటు చూస్తారు కట్టు వెళ్ళిపోతుంది కదా. చలో ఒక ఒక పని చేద్దాం, అటు నుంచి మనకు దూరం గ్యాప్ బాగుంది కదా, అటు నుంచి వచ్చేటి కౌంట్ చేద్దాం మనం. లారీలను బస్సులు అంతే కదా.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏనా ఏమొస్తాయో బండ్లు చూద్దాం, వాటి నంబర్లు ఎంతనో. మరి ఎండకు వస్తాయారా? ట్రాక్టర్లు కూడా పెడదాం అకౌంట్, ఇక మనకు తొందరగా కావాలి కదా. ఇక యాభై దాకా రా రాసినాం కానీ కౌంటు ఒక పది వరకు వేసుకుందాం ఎగ్జాంపుల్. ఇంకేంది, ఫస్ట్ గేమ్ కదా, లారీలను బస్సులు అంతే, ఓకేనా? ఎప్పుడు ఎవరిది నిండుతుందో అప్పుడు క్లోజ్.
ఏంద్రా ఇదే?
ఓకే, బస్ వస్తుంది. దా దా నాలుగు నంబర్ రా అవ్వా. వచ్చింది నాలుగు నంబర్. ఏయ్ బాబు ఏంది?
రెండు
డబుల్ ఫైవ్ డబుల్ ఫోర్ రెండేసి నా కౌంట్లో. పది వరకే కౌంటు వస్తుంది. మళ్ళీ ఒక బస్సు వస్తుంది, మనకు రెండు పాయింట్లు వచ్చినాయి. వస్తుంది.
ఒక్కటి ఒక్కటి
అమ్మో zero three eight two two ఒకటేసుకోను, ఒకటే మరి తొండి చేయక ఒకటే అంతే.
ఒక్కదానికి ఒక్కటి ఎత్తాను.
లారీ వస్తుంది, బస్సు వస్తుంది.
దీంట్లో లేదు, ఫోర్ లేదు, టూ లేదు. త్రీ సిక్స్ టూ సెవెన్ రెండు ఒకటి వచ్చింది, వేసుకో, ఒకటి వేసుకో.
దీనిలో ఒకటి ఉన్నది.
దేవుడా దేవుడా, నాయ నంబర్లు ఎక్కువ రావాలి, నాలుగు నంబర్లు.
దీనిలో నాలుగు వస్తాయి. దీంతో మూడు, దీంతో మూడు వేలే రెండు లేదు.
లారీ వస్తుంది, ఇటు పోయేది లేదు, కౌంట్ అంటే.
అగో పో మూడు.
ఆ ట్రిపుల్ ఫోర్ నైన్ వేసేయి. నా మూడు నంబర్లు వేసేయి, మూడు వేసేయి.
That I think వాటో what.
ఐదు అయినాయి, నీ ఎన్నైనాయి? రెండు అయినాయి. నన్ను మోసం చేయాలని ట్రై చేయకు, నాయ నంబర్లు ఎక్కువ వస్తున్నాయి.
ఏ మోసం లేదు, నేనే చెప్పాలి.
కానీ ఎండకు లారీల బస్సులు ఎక్కువ వస్తలేవుగా, డ్రైవర్లు తింటారు కావచ్చు.
మోసం
నువ్వు విన్ అవుతావో నేను విన్ అవుతాను. ఎవరు విన్ అవుతారంటే చెప్పు.
చెప్పలేము అది కరెక్ట్గా. కారు వస్తే ఒకటి వచ్చి
కారు లేదు లెక్క, మనం బస్సులున్నో లారీలే అనుకున్నాం.
ఇంకా చెప్పలేను.
నీ రెండు పాయింట్లు, నా ఐదు పాయింట్లు. పది నంబర్ వరకే గీత పెట్టు అడ్డంగా పదికి. ఫస్ట్ టైం గేమ్ వాటికి పది వరకే ఫస్ట్ టైం గేమ్. ఇది ఎంత ఉన్నది?
One double four two one double one double four two.
అమ్మా ఏ కనిపించలే.
ఓ మళ్ళీ రెండు వచ్చినాయి.
నీ రెండు, నా రెండు, నీ ఒకటి.
నీ ఏడు వచ్చినాయి.
ఓకే thanks, నిజాయితీ గల వ్యక్తి నువ్వు, కానీ అట్లా ఉండాలి. ఇంకోటి వస్తుంది, మనదే నాలుగు నెంబర్ వస్తుందా?
ఓ నాలుగు ఒకటి ఉన్నది.
Seven zero four nine four నాదే ఒకటి కౌంట్ అయ్యి. యా అవును, నేనే గెలుస్తానా? అదంతా భగవంతుందా, మన చేతిలో ఉండదు. అవో బస్ వస్తుంది, బస్ వస్తుంది.
చూస్తాను. దీనిలో లేదు. Zero double one zero
Zero double one zero నీది లేదు నంబర్, నాది లేదు.
నాలుగు నంబర్లు అయినాయి.
అచ్చా బస్ వస్తుంది. నైన్ జీరో ఫోర్ నైన్ నీది లేదు నంబర్, నాది లేదు.
ఏ నీది ఉన్నది ఒకటి.
అవును నాది ఉన్నది, వేసేయి. అబ్బా నువ్వు నిజాయితీ గల వ్యక్తి అంటే నువ్వే.
కనుక
లారీ వస్తుంది, లారీ వస్తుంది.
దీని లేదు.
త్రీ డబుల్ సెవెన్ నైన్ ఇద్దరిది లేవు నంబర్ ఇలా. ఒక లారీ వస్తానట్టున్నది, వెనక బస్సు కూడా వస్తుంది ఇంకోటి, మరి జాగ్రత్త చూడాలి.
Three nine eight seven six zero eight five దీనిలో లేదు.
Three nine eight seven ఇద్దరు లేదు. ఆ సిక్స్ జీరో ఎయిట్ ఫైవ్ లేదు, ఇద్దరిది లేదు. ఒక లారీ మెల్లగా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వస్తుంది. మరి నంబర్ కనిపించదా?
టూ ఫైవ్ జీరో సెవెన్ ఒకటి ఉన్నది,
టూ ఫైవ్ జీరో సెవెన్ నీది ఒక్కటి కౌంట్, ఒక్కటే నీది.
ఒకటే.
ఇప్పుడు మేము ఇట్లా గేమ్ ఆడుతున్నాము, ఇక మధ్యలో ఈ సురేష్ ఫోన్ వచ్చింది. ఆయనకు ఆట మీద పట్టింపు లేనట్టున్నది, ఓడిపోతానని ఆయనకు బాధ.
ఏం లేదు,
మరి ఏంది ఫోన్లో వస్తే లిఫ్ట్ చేస్తారా? ఇది సీరియస్ గేమ్ ఆడతాను, పది నంబర్ల వరకు ఆడేది ఉన్నది. ఇక రోజు ఖాళీగా ఉన్నప్పుడు ఇదే పని చేద్దాం. ఇంకేంది ఏమంటావు?
ఏమన్నా లేదు.
బస్ వస్తుంది, బస్ వస్తుంది, చూడు మంచిగా చూడు number. Two zero nine seven మనకెందుకు, టూ ఒకటి ఉన్నది వేసుకో ఇక పోనీ బతుకు.
Seven two zero nine. ఇక నాకు అన్ని ఒక్కొక్కటి వస్తాయి.
మరి నేనే విన్ అవుతానా? లాస్ట్ దాకా చెప్పలేం ఎవరు విన్ అవుతారు. ఇప్పుడు ఈ కార్ది కూడా కౌంట్ చేస్తే నీకు వచ్చి కావచ్చు. నాయే రెండు ఉన్నాయి అలా కార్ది కౌంట్ చేస్తే. బస్ వస్తుంది, ఈ కార్ది కూడా లెక్కేద్దాం అన్నదా? అలా లేదు, ఎవరి నంబర్లు.
దానిలో ఇవ్వను.
బస్ వస్తుంది, బస్ వస్తుంది, మంచిగా చూడు మంచిగా చూడు.
రెండు నాయన డబల్ వన్ డబల్ టూ.
వేసుకో, రెండు వచ్చినాయి నీకు. ఏమో ఏ చైనానికి ఏమి జరుగును?
ఏ నిముషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఎవరు ఎన్నైనా మరి ఐదు రౌండ్లకు ఎవరు ఎన్నైనా
నీ ఎంత అంటే నీకు తొమ్మిది ఉన్నాయి. నా ఒకటి రెండు మూడు నాలుగు, నా ఆరు ఉన్నాయి.
బరాబర్ చేస్తానా కౌంటు?
ఏ అవదా అయిపోదు.
లారీ వస్తుంది, లారీ లారీ బస్సు రెండు వస్తాను మరి జాగ్రత్త.
ఇంకోటి లారీ దీనిలో డబల్ ఫైవ్ డబల్ సెవెన్ లేదు.
లేదు, ఎవరిది లేదు. ఇలా zero double zero four eight వేసేయి, ఫోర్ వేసేయి, ఒకటి ఎక్కిచ్చేసేయి.
zero ఒకటి.
మరి తొండి గీతలు గీయకు.
ఏ గట్టుంటా ఆరైనా నీ నా ఐదు అయినాయి.
ఇవాళ రెండు లారీలు వస్తాను మరి, అది వెనకది ఓవర్టేక్ చేస్తా చూడు. ఇది zero three two one two two ఒకటే వేసుకో, ఒకటే వేసుకో.
Zero three zero nine two zero nine two one.
వెనకది వన్ త్రీ డబుల్ సెవెన్ లేదు, ఒకటే వేసినావా ఏమన్నా ఎక్కువ తక్కువ వేసినావా?
లేదు. ఏ ఒక్కటే ఇష్టం.
మరి తొండి చేయకు, బరాబర్ ఇస్తాను లెక్క. లారీ వస్తుంది
ఎవరిదో ఉండదు తుండి ఆడపిల్లలు.
చూడు చూడు, లారీ వస్తుంది.
One nine five eight.
ఎవరిది లేదు నంబర్ ఇలా. మంచిగా ఉంది చెట్టు నీడ ఒక బండి పెట్టుకొని, గిరాకీ లేదు ఏం లేదు మనకు.
ఇంకో లారీ వస్తాం.
అరే ఎవరన్నా ఫ్రెండ్స్ మావానికి బండి ఉండేది, ఏం బండి ఇది?
Intra V fifty.
Intra V fifty అట. ఏమైనా గిరాకీ ఉంటే చెప్పుర్రి, అగ్వల్ సగ్వల్ వస్తాం మేము, ఉత్తగా ఉంటున్నాం, డీజిల్ పోసుకొని తిరుగుతాం.
ఇది చూడు, వన్ టూ డబల్ త్రీ ఒకటి ఉన్నది.
అచ్చా చెప్పు. అమ్మా నీది ఒకటి వచ్చింది, వేసుకో. ఇంకోటి వస్తుంది లారీ, కరెక్టే ఈ లెక్క.
ఇది లేవు లేవు. Five eight nine five.
అబ్బా లేవు అయ్యో. ఇంకో లారీ వస్తుంది వెనకకెళ్ళి. మాను గిరాకీ లేనప్పుడు డీజిల్ పోసుకోర్రి, ఏదైనా పని ఉంటే చెప్పుకోర్రి, పుక్కట్లా తిరుగుతాడు. అచ్చా ఇది మంచిగా చూడు, మహారాష్ట్ర బండి ఉన్నట్టు.
అబ్బా నీది ఉన్నది ఒకటి five four nine six six four nine seven.
Six four nine seven అయ్యి ఒకటి ఫోర్ అయ్యి ఫోర్ వచ్చినావా? ఎన్నైనా రౌండ్లు?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు నా ఎన్ని ఏడు అని.
ఏ నిముషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు.
ఇగో ఇట్లా టైంపాస్ గేమ్ ఆడుతున్నాం ఫ్రెండ్స్. ఎండాకాలం పూట మీరు కూడా టైంపాస్ చేయండి. రోడ్డు దగ్గర ఉండే ఉంటే మరి పని కట్టుకొని రోడ్ల మీదకి రాకుర్రి. ఎండలు బాగా కొడుతున్నాయి, తిప్పి తిప్పి చంపుతున్నాయి. ఇంత మజ్జిగ ఏదైనా నీళ్ళు పట్టుకొని వచ్చి రోడ్డు మీద కూర్చొని మంచి చెట్టు నీడ కూర్చుండి మంచిగా ఆట ఆడుకోర్రి. అర్థమై ఉంటుంది మీకు ఆట కదా. చూడుర్రి టైంపాస్. ఇవాళ నేను కొత్తగా కనిపెట్టినాం.
వ్యాన్ వేసావు కదా, వ్యాను వ్యాన్
వ్యాన్ వస్తుందా? వ్యాన్ ఎక్కడిది? వ్యాన్లు కార్లు ఇవ్వన్నాం కదా, లారీలు బస్సులు గంతే. అయినా నాదేమైంది అన్న నంబర్ ఒకటి. ఒక లారీ వస్తుంది ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటా టీయం టీయం.
అది ఇప్పుడు అడవి వస్తుంది అది.
సరేలే మాకు అవన్నీ కౌంట్ లేదు, ఎటు ఎటు వచ్చినా ఏసుడే.
సరే
అలా నీదే ఉన్నది ఏంది పుసుకున్న నంబరు?
నీ నాకెవరు
ఇంతకుముందు అటు ఇటు వస్తుందని అంటే అప్పుడు కౌంటర్ రాలేదా?
నేనేమంటా మరి నీ ఇష్టం ఏమంటే ఇస్తా.
చేసుడే ఇటు వచ్చిందా లెక్క అంతే, లెక్క సాప్. నంబర్ ఎంత ఉన్నా చూడు.
టూ ఫైవ్ జీరో సెవెన్ ఒకటి నాదే ఉన్నా ఎత్తా.
వేసుకో లెక్క లెక్క గట్ల మేము తొండి ఆడము నీ లెక్క. ఎన్ని రౌండ్లు అయినాయి? పది రౌండ్లు అయితే కథం క్లోజ్ అయ్యా. ఇంకో లేడున్నా కూడా క్లోజే.
నా ఎనిమిది అయినా నీ ఏడైనా ఏడు.
ఇంకో లారీ వస్తుంది. మరి దీని నంబర్ ఎంతనో
ఇది లేదు ఫైవ్ ఎయిట్ నైన్ టూ ఒకటి ఉన్నది. Five eight three eight nine two.
అమ్మా, three nine three eight nine two వేసుకో ఇక పో, బతుకు బతుకుపో ఇక బతుకు.
ఒక్కటైతే కథ ఒక్కడైతే నాదంటే ఇదే విన్నది ఒక్కటైతే.
నువ్వు విన్నప్పుడు కాదాడా కౌంట్ చేయమా మళ్ళా టోటల్ కౌంట్ చేయాలి. అమ్మా దేవుడా దేవుడా, ఇట్లా ఒక బస్సు లారీ వస్తుంది. నాయ రావాలి నంబర్లు, నాయ రావాలి, నాలుగు నంబర్ నాలుగు నంబర్. आज का లక్కీ నంబర్ చార్ హై, आज का లక్కీ నంబర్ చార్ హై.
డీసీఎం లేదన్నా, డీసీఎం లేదన్నా లేదన్నా డీసీఎం
అది లారీ కదా? అరే నాదొకటి ఉన్నది.
దానిలో నాదే ఉన్నది. ఆ ఇద్దరు చెరొకటి పోయినంతే.
చే
ఇప్పుడు అయితే కథ అయితే లెక్క రౌండే కథ అది.
రౌండ్ కథం అయితే కౌంట్ చేయమా మళ్ళా?
అయ్యో కానీ నువ్వే తెలుసు
ఆట అర్థమైనట్టేనా మన ప్రేక్షకులకు? అర్థమైతే అంటావా మనం ఆడే ఆట? మనల్ని చూసి నేర్చుకోవాలి అందరిగా.
అర్థమైతే తెలుగులో మన ఆడే
అర్థమవుతుందా? తెలుగులో ఆడతాను, ఇంగ్లీష్ వాళ్ళకి ఎట్లా అర్థం కావాలి మరి? రావాలి రావాలి తొందర రావాలి. ఇక ఈయననే డ్రైవరు, ఈ బండి ఈయనదే, వీటు ఏదో అంటాడు.
లారీ త్రీ ఫిఫ్టీ
ఇక ఇది డీజిల్ పోసుకొని ఖాళీగా ఉన్నాడు, డీజిల్ పోసుకొని తిరుగురు. ఇంకేంది ఫ్రెండ్స్, ఓకేనా? Free free service. బుక్కడంత సల్లిస్తే అయిపోయి మరి.
లారీ బస్సు రెండు వస్తాయి ఇది ఉంటుంది మనకి.
అవి రెండు కౌంట్ చెయ్యి. ఒక్కట్లేదా?
డబల్ జీరో త్రీ జీరో కథం. టూ ఫైవ్ త్రీ ఫోర్ రెండు ఉన్నాయి చెరొకటి. టూ ఫైవ్ త్రీ ఫోర్
అదే సరే ఒకటి. పది రౌండ్లు అయినాయా?
కథం.
ఇప్పుడు కౌంట్ చేయి, కౌంట్ చేయి. పది రౌండ్లు లోకల్ది అయినా కూడా లెక్కే. రెండు మూడు ఐదు రెండు ఏడు ఎనిమిది
ఐదు ఏడు తొమ్మిది అయ్యా ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు.
పన్నెండు నాయి. నీ లెక్క
ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. అయ్యా నువ్వే వీళ్ళు ఒక్కదాని మీద గెలిచినావు,
నువ్వే విన్నా? చా నేనే గెలిచిన,
విన్నర్ ఒక్కదాని మీద సింగిల్ పాయింట్.
సింగిల్ పాయింట్ మీద వేసేసిన. ఇప్పుడు నేనే గెలిచిన కదా.
నా నువ్వే గెలిచినావు.
అట్టే పైసలే
పైసలు
ఫస్ట్ చెప్పలే ఐదు వందలు గేమ్కు.
నా
నే అన్నా
నువ్వు ఎక్కువ మాట వన్ జీరో వన్ డబల్ జీరోకి పోయి చెప్తా.
ఏదాటిగా జోక్ కన్నా పురంగా చేతమైంది. ఇంకా బెట్టింగ్ ఎందుకు టైం పాస్ కాడుకున్నా ఒక మజా ప్యాకెట్ తాగి దుప్ప మరి.
పైసలు లేవనే అవన్నీ కయ్యా.
నేనే తాగుతాపా, నీ ఎప్పటికిదే ఈ గిరాకులేదు ఏం లేదు. మళ్ళీ ఎప్పుడు ఆడదాం,
ఏదో టైం పాస్ కంటే మళ్ళీ పైసలు అంటాను.
మళ్ళీ ఎప్పుడు ఆడదాం మరి ఆట?
నీ ఇష్టం ఎప్పుడంటే అప్పుడు.
ఫ్రెండ్స్ ఇగో ఇదే గేమ్ ఆడుకోర్రి, మంచిగా టైం పాస్ రోడ్డు మీద కూర్చోండి, మంచిగా ఆడుకోర్రి, చెట్టు నీడ కూర్చోర్రి, మంచిగా మజ్జిగ తాగుర్రి, నిమ్మకాయ షర్బత్ తాగుర్రి, మంచిగా హ్యాపీగా ఏం టైం పాస్ కాదులే అని అనుకుంటారు కదా, మంచిగా వచ్చి కూర్చుండి కౌంట్ చేసుకుంటారు, లెక్కలు వేసుకొని ఎవరు గెలుస్తారో మంచిగా ఎంజాయ్గా డబ్బులు పెట్టి మాత్రం బెట్టింగ్ ఆడకుర్రి, ఇంత థమ్స్అప్ ఏదో ఒకటి తాగుర్రి. మేము కూడా ఏం పని పాటలేక ఎందుకు కూర్చున్నా అనుకుంటారు, మన నెట్లో బ్యాలెన్స్ ఉన్నది, కానీ మేము కూడా ఏంటంటే ఊరికే సెల్ ఫోన్ వాడద్దని ఇట్లా గేమ్ ఆడినాం టైం పాస్. మళ్ళీ వెనకటి రోజులు పోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఆట మీకు నచ్చేది ఉంటే ఫుల్ లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి మా ఛానల్ని. Thank you very much, bye bye. చెప్పవా బాయ్.
బాయ్.
బాయ్.